వర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మాత్యులు మన దనసరి అనసూయ సీతక్క గారికి, అదేవిధంగా మన చీఫ్ విప్ గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పరిగి ప్రాంత ముద్దుబిడ్డ, శివరెడ్డిపల్లి రైతు బిడ్డ, మన పరిగి శాసనసభ్యులు గౌరవనీయులు తమ్మన్న గారి రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మన నాతోటి పాలకవర్గ సభ్యులకు అందరికీ, అదేవిధంగా నా పరిగి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులకు, మండల నాయకులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, మహిళా నాయకురాలకు, అదేవిధంగా ముఖ్యంగా మా పరిగి ప్రాంత రైతు బిడ్డలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషం మాకు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మన జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్గా అవ్వడం నా అదృష్టం. అదేవిధంగా మా కమిటీ సభ్యులది కూడా అందరి అదృష్టం. ఎందుకంటే రైతుల పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన రైతుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు మన ముందు చేస్తున్నాడు. మొన్ననే మన పెద్ద ఎత్తున 2 లక్షల వరకు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వంలో నేను పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్గా అవ్వడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేసినారు. నన్ను సార్, నేను 98 నుంచి, అప్పుడు మల్లు అనంతరాములు గారు చనిపోయిన తర్వాత మాకు నాగర్ కర్నూలు ఎంపీ స్థానం నుంచి మాకు డాక్టర్ మల్లు రవి గారు బై ఎలక్షన్లో నిలబడడం జరిగింది. అప్పటి నుండి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పుడు మా గురువర్యులు మాజీ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి, మార్కెటింగ్ గిడ్డంగుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కమతం రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కాంగ్రెస్ పార్టీలో ఉండడం గర్వకారణం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉండడం, నేను రాజకీయాల్లోకి రావడం ముఖ్య ఉద్దేశం మా చిన్ననాన్న పెద్దలు ఎస్ ఇంద్రసేన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ, మా చిన్నాన్న అప్పుడే ఆయన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఉండి ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీతో, సంజయ్ గాంధీతో మా చిన్నాన్న మంచి సంబంధం ఉండే.
ఆ విధంగా మా ఎస్ ఇంద్రసేన రెడ్డి చిచ్చ గారి ప్రోద్బలంతో, ఆయన స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన మాకు ఎన్నో కార్యక్రమాల్లో నాకు సపోర్ట్గా చేసిండు. ఆ తర్వాత మాకు పేదల పెన్నిధి కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. అప్పుడు 2006లో పనికి విచ్చేసి మా రామ్మోహన్ రెడ్డి అన్న ఎప్పుడైతే మాకు పరిగిలో రాజకీయం ప్రారంభించిండో ఆ రోజు నుంచి మా చిన్నాన్న ఇంద్రసేన రెడ్డి గారు ఆ రోజే చెప్పిండు నాకు. ఏమన్నాడంటే, మంచి నాయకుడు వచ్చిండ్రా మన రామ్మోహన్ రెడ్డి, మన రామ్మోహన్ రెడ్డి అనుకుంటాలో మీరందరూ అంటే అప్పుడే మేము పాల సెంటర్లోనే రామ్మోహన్ అన్న వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రామ్మోహన్ అన్న వెనుక కష్టాల్లో, నష్టాల్లో, సుఖాల్లో ఇప్పటి వరకు ఎన్నో బాధలు అనుభవించుకుంటా ఎన్నో కేసులు ఇప్పుడే సార్ చెప్పిండు. నేను అప్పుడు స్తంభాలు ఎక్కి జెండాలు కూడా కట్టినా సార్. నేను జెండాలు కడుతుంటే నన్ను ఎక్కిరించిండు. ఇక్కడ ఎక్కువ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఎక్కువ ఒక 20 సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా ఏలిండు. ఏలి మమ్మల్ని ఎంతో కష్టపెట్టిండు మా కాంగ్రెస్ నాయకులను. అయినా మేము అదరకుండా బెదరకుండా మా రామ్మోహన్ రెడ్డి అన్న వెంబడి ఉండి మమ్మల్ని ఎన్ని కేసులు అంటే నా మీద దగ్గర దగ్గర 11-12 కేసులు నా మీద పెట్టి నన్ను ఏ ఉత్త కేసులు అన్నీ కొట్టేసిండు మళ్ళీ. కానీ నన్ను ఇబ్బంది చాలా పెట్టిండు. మర్డర్ కేసులు కూడా నా మీద పెట్టిండు, అవి కూడా కొట్టేసిండు సార్. అన్నీ ఎదుర్కొంటా మా రామ్మోహన్ రెడ్డి అన్న సహకారంతో మేము ఇప్పటి వరకు మేము ప్రజల్లో ఉండి మేము ప్రజల కష్టాలు నష్టాల్లో ఉండి ఈ విధంగా చేసుకుంటూ వచ్చినందుకు నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నటువంటి సేవలను గుర్తించి రామ్మోహన్ అన్న నాకు ఈ పదవి ఇవ్వడం అనేది పరిగి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చినట్టే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే రేపు కూడా మీరు ఎవ్వరు కష్టపడ్డా ప్రతి ఒక్కరికి మీకు పదవులు ఖచ్చితంగా వస్తాయనే నమ్మకం కూడా మనకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో నిలబడింది. ఎందుకంటే మొన్న కూడా నాతోటి సోదరులు కొంతమంది మా పార్టీ వాళ్ళు మనతో కొంతమంది అడగడం జరిగింది పార్టీ పదవులు. వాళ్ళకు కూడా తొందరలోనే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా మంచి స్థానం దొరుకుతుందని నేను కోరుకుంటున్నా. మీరు అందరూ కార్యకర్తలు గమనించండి. రామ్మోహన్ అన్న వెంబడి ఉండి కష్టపడి మనం ఆయన గెలుపు కోసం ఆయన వెంబడి ఉంటే ఖచ్చితంగా మనకు కూడా ఏదో ఒకటి ఇస్తాడని నమ్మకం మాకు ఏర్పడింది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండాలని, అదేవిధంగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి, అదేవిధంగా జిల్లా నాయకులకు మొట్టమొదటిగా మా రామ్మోహన్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ పరిగి మార్కెట్ యార్డును అన్ని విధాల మా కార్యవర్గ సభ్యుల సపోర్ట్తో రామ్మోహన్ రెడ్డి గారి అండదండలతో ఖచ్చితంగా ఈ యొక్క మార్కెట్ యార్డును డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటూ పెద్దల సహకారంతో మేము ప్రతి ఒక్కరికి రైతులకు అందుబాటులో ఉండి రైతుల పక్షాన నిలబడి మేము రైతులకు మేలు చేస్తామని ఎప్పుడు ఎల్లవేళలా మేము మార్కెట్ కమిటీలో ఉండి మార్కెట్ సమస్యలు, రైతుల సమస్యలు నెరవేరుస్తామని మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై రామ్మోహన్ అన్న.